ಸತ್ತು ಪಲ್ಲಿ ಗಡ್ಡಂತೆ ದಯಾನಂದು ಅಡ್ಡರ ఇదే కదా ఇదే కదా నీ కథ ముగింపు లేని దయసదా ఇదే కదా ఇదే కదా నీ కథ ముగింపు లేనిదా సాగదా నీ కంటి రెప్పలంచునా మనస్సు నిండి పొంగినీటి బిందువే కదా నువ్వుకుతున్న సంపద ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయు ఇంకెన్ని ముందు

కదా ఇదే కదా నీ కదా ముగింపు లేని సాగద ఇదే కదా ఇదే కదా ముగింపు సదా నిస్వార్థం ఎంత గొప్పదో ఈ పదము రుసు కట్టగా సిరాని లక్ష్యంపదా చిరాచరాలు రాయదా నిసిధి ఎంత చిన్నదోని కంటి చూపు చెప్పదా నీలోని వెలుగు పంచగా విశాలని i